MLC ఎన్నికలు న్యాయబద్ధంగా జరగడం లేదని, ఎలక్షన్ కమిషన్ నిబంధనలను అన్నింటినీ తుంగలో తొక్కిందని ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థి రవీందర్ సింగ్ మాట్లాడుతూ, ఎలక్షన్ కమిషన్ వద్ద గోప్యంగా ఉండాల్సిన డాటా ప్రత్యర్థుల చేతుల్లోకి వెళ్లిందని, దీనిపై జాతీయ ఎలక్షన్ కమిషన్పై ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. తనను కావాలనే బ్యాలెట్లోకి కిందకు నెట్టే ప్రయత్నం చేసిందని, 10 మంది బీఫామ్లు సమర్పిస్తే తనకు 11వ నెంబర్ కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు దోపిడీదారునికి ఉద్యమకారునికి మధ్య జరుగుతున్నాయని, గ్రాడ్యుయేట్లు అంతా న్యాయం వైపు నిలబడాలని కోరారు.
మొదటికెళ్ళి ఎలక్షన్ కమిషనర్ ప్రతిది కూడా వయలేషన్ చేస్తుండు. ఆర్టికల్ 21ని ఉల్లంఘన చేస్తుండ్రు. IT యాక్ట్ను ఉల్లంఘించిండ్రు, డాటా యాక్ట్ను ఉల్లంఘించిండ్రు, ప్రైవసీని భంగం కలిగించిండ్రు. ఏ ఓటర్ లిస్ట్ అయినా కానీ ఆ ఓటర్ లిస్ట్లో పేరు, తండ్రి పేరు, వివిధ ఎక్కడ అడ్రస్ ఇవన్నీ పొందపరుస్తారు. కానీ ఒకటే ఒక ఎలక్షన్ కమిషనర్ దగ్గర ఉన్న లిస్ట్ ఏంటంటే అది ఫోన్ నెంబర్తో కూడుకొని ఉంటుంది. అటువంటి యాప్ను కూడా ఎలక్షన్ కమిషనర్ గారు మరి ఇచ్చారా, మరి వాళ్ళు దొంగలించిండ్రా, లేకపోతే ఏమన్నా అవినీతి జరిగిందా అనేది చెప్పవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మేము వెంటనే వీటన్నిటిపైన జాతీయ కమిషన్ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. బహుశా రాత్రికి ఎఫ్ఐఆర్ కూడా అయినట్టుంది, ఇంకా నా చేతికి వాళ్ళు ఇవ్వలేదు. ఇంత అవినీతి జరుగుతుంది. ఒక ఉద్యమకారునిగా ఎప్పుడు కూడా ఉద్యమంలో ఎన్నోసార్లు అరెస్ట్ కావడం జరిగింది. ఏ కేసు కూడా భయపడలేదు, అన్ని కేసులు కొట్లాడి గెలిచినాం. అప్పుడున్న మంత్రులు జీవన్ రెడ్డి గారు కానివ్వండి, మిగతా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా లెక్కలు నేను కేసులు పెట్టిండ్రు. నేనే న్యాయవాది కాబట్టి ఆ కేసులు నేనే కొట్లాడుకుంటుంటే, అందరి కేసులు నేనే కొట్లాడుతుంటే, సో ఈ రకంగా ఉద్యమంలో కేసులు కానివ్వండి, ఉద్యమ కార్యాచరణ కానివ్వండి, ఇవన్నీ కూడా పాలు పంచుకుంటుంటే నేను పోటీ చేసే వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు, మేము విద్యావంతులమని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇక మేము లేకపోతే విద్యనే లేదు, మేము లేకపోతే ఉద్యోగాలు లేవు, మేము లేకపోతే ఏది లేదని చెప్తున్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే వాళ్ళందరూ విద్యావేత్తలు కాదు, విద్యా వ్యాపారవేత్తలు వాళ్ళు. వాళ్ళందరూ కూడా దయచేసి ఆలోచించండి. సరస్వతి తల్లిని అమ్ముకునే దానికి పోయేటోళ్ళు వాళ్ళు. ఉచితంగా చదివించింది లేదు, ఫీజులు లేకుండా సీట్లు ఇచ్చింది లేదు, ఫీజులు లేకుండా ఇన్స్టిట్యూషన్లో కోచింగ్ ఇచ్చింది లేదు, ఎక్కడ కూడా ఏది లేదు. అందుకే నేను చెప్తున్నా, వాళ్ళు విద్యావంతులు కాదు, విద్యా వ్యాపారవేత్తలు వాళ్ళు.
ఈ మీడియా సమావేశంలో కన్నూరు సతీష్, సూర రాము, గొట్టం మహేష్, ఆవునూరి వెంకటేష్, ఎస్కే ఇంతియాజ్, తిరుమల రెడ్డి, రాజు, రామకృష్ణ, నిట్టూరు రాజు తదితరులు పాల్గొన్నారు.